హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సాయంకాలం చక్కగా మీకు అందంగా ఊతప్పం మీద చూపిద్దామని చెప్పి ఈ మూడు రోజులు నిమజ్జనం కట్టా కదా, కదంత కాలం నీళ్ళు అయ్యి రొంప చేసింది. చక్కగా కథ కారం కారంగా ఉంటుందని చెప్పి అందంగా మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. ఏమ్మా రండి, ఇడ్లీ పిండితో ఊతప్పం. ఓకేనమ్మా? అది ఇడ్లీ పిండి అంటే మీకు అందరికీ తెలుసున్నదే. ఊతప్పం మనం హోటల్లో తెచ్చుకుంటాం కదా చక్కగాను. ఇదిగో ఇడ్లీ పిండి తెలుసు మీకు. రవ్వ రెండు గ్లాసులు అయితే ఒక్కొక్కప్పుడు మినపగుళ్ళు ఇడ్లీ పిండి అనమాట. అప్పటికప్పుడు అయితే కమ్మగా ఉంటుంది. పొద్దున్న ఆడాను, అదిగో ఇప్పుడు వేసుకుందాం అని చెప్పి. ఇగో కొద్దిగా జీలకర్ర కారపొడి వేసుకుందాం. ఇగో చట్నీ, గుళ్ళు చట్నీరా, అదిగో గుళ్ళు చట్నీ. ఓకేనమ్మా, మరి మీకు చూపించాలి కదా. ఇదిగో కారపొడి ఎప్పుడు చేసుకుని ఉంటాయి అన్నీ ఇంట్లో. క్లైమేట్ కూడా బాగాలేదు కదా, చక్కగా చేసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది. ఇగో పేణం తెలుసు కదా మీకు, పేణం అట్ల పేణం తెలుసు కదా బంగారం, బీడు పేణం ఇది. ఊతప్పం ఎప్పుడు అంగుళం దరసల్లో ఉండాలి చక్కగా, హోటల్లో వచ్చినట్టు వస్తుంది అంతే. అమ్మా అదిగో జీలకర్ర వేసాను. ఓకేనమ్మా, ఉల్లిపాయ వేసుకుందాం. వీళ్ళు పచ్చిమిరపకాయ తినరు, పచ్చిమిరపకాయ కావాల్సిన వాళ్ళు వేసుకోండి చక్కగా. చట్నీ ఉంది కదా, పచ్చిమిరపకాయ ఎందుకమ్మా అన్నారు. సరేనమ్మా, అంతే. మన దోశలు వేసాను కదా, నచ్చినాయి మీకు చక్కగా. ఆనియన్ దోశ వేసాను అంతే. ఓకేనమ్మా, ఇదిగో గాలి వెళ్ళకుండా ఇలాగ అనుకున్నాం అనుకో, గాలి వెళ్దాం చక్కగా. చిట్టట్లు కూడా వేస్తా చిన్నగా, అలా ఇష్టం. సిమ్లోనే పెట్టుకోండి అమ్మా, ఆలస్యం అని అనుకోకుండా సిమ్లో పెట్టుకుంటే మనం చెప్పినట్టు వస్తుంది చక్కగా.
అదిగోమ్మా చక్కగా ఇప్పుడు కారపొడి దోసేస్తాను. ఓకేనమ్మా. ఇదిగో మీకు రోస్ట్గా కావాలనుకో కొద్దిగా రోస్ట్గా కాల్చుకోండి. ఇది ఇలా సరిపోద్ది చక్కగా ఉల్లిపాయ అంతే. అట్ల పేయడానికి ఎక్కువ అక్కర్లేదు ఆయిల్. గుంట పొంగడాలు అంటారు కదా, గుంట పొంగడాల్లాగా వస్తుంది ఇది. గుంట పొంగడాలు పేణం లేనప్పుడు ఇలా కూడా మనం వేసుకోవచ్చు. అది పిల్లలు ఇష్టపడేలా చక్కగా ఇదిగో కారపొడితో దీనిపైన ఉల్లిపాయ వేసుకుందాం. ఈ సమయం కంటకూడదు, ముందు కారపొడి వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటామా. కందిపొడి కూడా వేసుకోవచ్చు. మీకు హోటల్లో చూపిస్తూ ఉంటాడు కదా, కొందరిలో అన్నీ ఉండవు, ఉన్నవాళ్ళు ఇలా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. చక్కగా కుంట పొంగడాల్లా వస్తుంది అన్నమాట ఇది ఇలాగా. ఈ పని అంతా సిమ్లోనే పెట్టుకోవాలి, మీద కొత్తదమ్మా. ఇదిగో చక్కగా ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. అంతే. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఆయిల్ పెట్టుకుందాం. కాగుడు నూనె ఏమన్నా ఉందనుకో ఇలాగా దోశలకే గట్ట ఉపయోగించుకోవచ్చు. మనం వేయించుకునే ఉంటాయి కదా వడలు, ఇప్పుడు నూనె అది వేస్ట్ అవ్వకుండా చక్కగా అది అంతే. పిల్లలు కూడా ఇష్టపడతారు అలాగా చిన్న చిన్నగా వేసుకుంటే అంతే. ఇడ్లీ పాత్రలు కూడా తోముకోక్కలు ఇలా వేసుకుంటే చక్కగా సిమ్లో పెట్టాను. ఒక్క నిమిషం కాలేక మనం చక్కగా అయిగో చిట్టప్పల్లాగా వస్తాయి మేడం చక్కగా. పిల్లలు ఇష్టపడతారు ఇలాగా. ఏదో వెరైటీ, పిండి ఒకటే, మనం వెరైటీగా చూపించేటప్పుడు ఆనందపడతారు చిన్నపిల్లలు. అది అంతే, పెద్ద ఆయిల్ కూడా పోసేక్కర్లేదు, సింపుల్గా అయిపోద్ది. ఒక్క నిమిషం. ఈ బీడు ముక్కుడు ఎనుకో అమ్మ చక్కగా వస్తుంది, కమ్మదనం కూడా బాగుంటుంది. నాన్ స్టిక్ మీద బాగుంటుంది ఇది. ఈ అట్ల పేడం చూడాలా వచ్చినాయో చక్కగా వేడి వేడిగా తింటే చక్కగా ఉంటాయి. అదిగో చూసారా, మనం వేసుకునే విధానం అదే పిండి. పిల్లల గురించి ఎన్ని రకాలైనా మనం వేసుకోవచ్చు, వాళ్ళు తింటమే కావాలి మనకి. అది ఇప్పుడు వేస్తా. మనం కలుపుకునే విధానాన్ని బట్టి చక్కగా మనం చెప్పినట్టు ఉంటుంది పిండి. ఇదిగో ఆ మిషన్లో కొడతాం వలన ఎంత చక్కగా ఎప్పుడు కూడా దోశలు వేసుకునే ఆనియన్ ఇంత మెత్తగా కోసుకోవాలి. ఇప్పుడు వేసుకుందాం జీలకర్ర. అంతే. చూడండి ఎంత చక్కగా అంటున్నాయో కారపొడి దోశలు, చాలా రుచిగా ఉంటాయి. చట్నీ కూడా అవసరం లేదు ఇది, అమ్మా చట్నీ కూడా అక్కర్లేదు. అదిగో ఇవి ఇలా ఎప్పుడైతే అనుకున్నామో గాలి వెళ్తుందన్నమాట. అంతే. అరకిలో పిండి అనుకో ఇంటి నలుగురు తినవచ్చు చక్కగా. అంతే. చూసారు ఎలా వస్తుందో, మనం ఓలు పెడతంతోనే ఈ సెంటర్లోంచి కూడా వచ్చేస్తుంది, కాలిపోద్ది అది చక్కగా. ఇప్పుడు ఐలోనే పెట్టాను, మంచి కమ్మదనం వస్తుంది అది. ఎంత వేడి సరిపోద్ది. ఇలాగా కట్టేసుకుందాం, మీతో మాట్లాడతానమ్మా చక్కగాను. అదిగో అరకిలో పిండికి ఇంకా చూసారు ఇంకా ఎంత పిండి ఉందో, ఇంకొక రెండు అట్లు అవుతాయి వేసుకుంటే చక్కగా. ఇలాగా నైట్ టైం ఇలాగా మొన్న ఆనియన్తో చూపించానా, రేపు పొద్దున్న ఇంకో టిఫిన్ చూపిస్తాను. అలాగా మధ్య మధ్యలో ఒక టిఫిన్ చూపించాను అనుకో, మీకు కూడా చక్కగా అర్థమవుద్ది, అందంగా వేసుకోవచ్చు.
నైట్ కూడా చాలామంది తినట్లేదు కదరా భోజనాలు, టిఫినే కదా చేస్తున్నారు. ఏమ్మా చక్కగా ఇలా వేసుకోండి ఇడ్లీ పిండి, దోశల పిండి కూడా చక్కగా ఇలాగే వేసుకోవచ్చు. పునుకుల కింద గట్ట అన్ని చూపిస్తా ఉంటాను. ఓకేనమ్మా? మరి ఈ రెసిపీ మీకు అందంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి బెల్ బటన్ నొక్కండి. చూడని వాళ్ళు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్కి. ఓకేనమ్మా? కామెంట్లో తెలపండి. పొడి ఊతప్పం, ఆనియన్ ఊతప్పం. ఓకేనమ్మా? అది సరేనమ్మా. మరి చక్కగా నచ్చితే ఇలా చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయం మీ ముందుకు వస్తుంది. Bye bye.